Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే అప్డేట్ గురించి మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. అదేంటంటే ఈ నెల జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో కొన్ని అంశాల గురించి అయితే చర్చించినారు. ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ వాలంటరీ వ్యవస్థ గురించి అయితే పూర్తిగా వివరించనున్నారు. అలాగే రేషన్ కార్డులపై ఆదేశాలు కూడా జారీ చేయనున్నారు. అలాగే కొత్త పెన్షన్లపై కూడా ఒక అప్డేట్స్ అయితే చెప్పనున్నారు. ఆ పూర్తి వివరాలు మీకు చెప్తాను. అలాగే వాలంటీర్ల భవిష్యత్తుకు భరోసా కూడా ఇవ్వనున్నారు. ఈ అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే వాలంటీర్ ఉద్యోగం ఇస్తానన్నారు. అది ఏంటో పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటానని కోరుకుంటాను. ఇంకా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా ఉండి పూర్తిగా అర్థమవుతుంది. అలా లైక్ చేశారనుకోండి ప్రతి ఒక్కరు షేర్ అవుతుంది నా సమాచారాన్ని. ఇక మనం పూర్తిగా అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మన పూర్తి మ్యాటర్ ఏంటంటే ఈ నెల జరగబోయే పదో తారీఖున క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ మీటింగ్కి మన నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత వహించున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాల గురించి అయితే పూర్తిగా చర్చించున్నారు. దాంట్లో పూర్తిగా మాట్లాడే అంశం ఏంటంటే వాలంటీర్ గురించి, వాళ్ళ భవిష్యత్తు ఎలా చేయాలి. ఇప్పటికే చాలామంది వాలంటీర్లు వాళ్ళు దగపాల పలు దగ్గరలో ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళ భవిష్యత్తుని ఎలా చేయాలి, ఎలా తీర్చిదిద్దాలి వీళ్ళని అనే ఆలోచనలు అయితే దీని గురించి పూర్తిగా మాట్లాడున్నారు. దాని విషయం అయితే పూర్తిగా అవగాహన తెచ్చి వాళ్ళ భవిష్యత్తుని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళకి పూర్తి ఉద్యోగ భద్రతను ఎలా కల్పించాలి, భరోసా ఎలా చేయాలనే ఆలోచనలు అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే జరగనుంది. కాబట్టి వాలంటీర్ భవిష్యత్తు గురించి అయితే కూటమి ప్రభుత్వం హామీ ప్రకారం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్లని కొనసాగిస్తాము, అలాగే పదివేల రూపాయలు జీతభత్యం కూడా ఇస్తామనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ దిశగా ముందుకైతే ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే చెప్పనున్నారు. అదేంటంటే వాలంటీర్కి పదివేలు ఇచ్చి వాళ్ళ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అని నేర్పించి దాని గురించి కూడా వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళకి ఉద్యోగ భద్రతను బాగా కల్పించి ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు బతికేయగల ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బంది లేకున్నటువంటి భవిష్యత్తుని వాళ్ళకి తీర్చిదిద్దాలనే ఆలోచనతో కొంచెం ఆలస్యంగా చేస్తున్నారని అయితే మనకు తెలుస్తున్నాయి. అదేవిధంగా పదివేల జీతంతో పాటు ఈ నెల వీళ్ళకి రావాల్సినటువంటి నాలుగు నెలల జీతాన్ని కూడా వాళ్ళకైతే బిల్లు ప్రవేశపెట్టే ఆలోచనలు అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే జరుగుతున్నాయని మనకి సమాచారం వచ్చింది ఫ్రెండ్స్. అలాగే వాలంటరీ అర్హతని కొంచెం కుదించే ఆలోచనలు అయితే ఉన్నారు. వాళ్ళకి నాలుగు పదివేల రూపాయలు ఇచ్చే వాలంటీర్లు కనీసం డిగ్రీ అర్హత కలిగి ఉన్న వాళ్ళని తీసుకుంటే స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి భవిష్యత్తులో వాళ్ళు ముందుకెళ్ళే ఆలోచనలు అయితే ఉన్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థను కొంచెం కుదించే ఆలోచనలు అయితే ఉన్నారు. వాలంటీర్లు ఒక్కొక్క దగ్గర సచివాలయంలో పదిహేను మంది, పదహైదు మంది, పన్నెండు మంది దాకా ఉన్నారు. ఇంత మంది అవసరం లేదు, కొంతమందిని తీసే కొంతమందిని సర్దుబాటు చేసే ఆలోచనలు అయితే ఉన్నారు ఈ ఈ వా వాలంటీర్ వ్యవస్థని. అలాగే కొత్త పెన్షన్లకి మనకి చంద్రబాబు నాయుడు ఆల్రెడీ చెప్పారు, గ్రామ సభలో కొత్త పెన్షన్లు ఇస్తారనేసి. కొత్త పెన్షన్ విషయం కూడా పూర్తి వివరాలు అయితే ఇవ్వనన్నారు.
ఈ నెల ఒకటో తారీఖున కొత్త పెన్షన్ అయితే ఇవ్వలేదు. అదే ఈ తాప నెలలో అయినా ఇవ్వాలనే ఆలోచనతో దాని గురించి కూడా మాట్లాడే అవకాశం అయితే ఉంది. రేషన్ కార్డులు కూడా జారీ చేసే ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా వరకు రేషన్ కార్డులు అభ్యర్థులు చాలామంది అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఇంకా పెట్టుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీటి గురించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు, అయితే తీసుకోబోతున్నారు. మనకైతే దాని గురించి ఒక సమాచారం అయితే ఏం చిన్న సమాచారం తప్ప ఏం రాలేదు పూర్తిగా. కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని అంశాల గురించి అయితే చెప్పరు. ప్రత్యేకంగా చేయాల్సిన అంశం ఏంటంటే ఈ వాలంటీర్ల గురించి పూర్తిగా మాట్లాడున్నారు. అలాగే దీపావళికి ఈ గ్యాసులు కనెక్షన్ ఇచ్చా ఇవ్వాలనేసి, అలాగే ఉచిత బస్సు ప్రయాణం గురించి కూడా ఒక ప్రస్తావన అయితే జరిగింది కాబట్టి వాటి గురించి కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. అయితే మొత్తానికైతే ఈ క్యాబినెట్ మీటింగ్లో సూపర్ సిక్స్ పథకాల గురించి అయితే చర్చించ చర్చించే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని పథకాలు మాత్రమే చేస్తున్నారు. అయినా బడ్జెట్ చాలట్లేదు కాబట్టి ఓటాన్ బడ్జెట్తో కూడా ఈసారి సర్దు పెట్టుకున్నామనే ఆలోచనతో అయితే ఉన్నది కాబట్టి ఉన్నట్టు మనకైతే సమాచారం ఉంది. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఏ అయితే పథకాలకి వర్తింప చేయగలమో దాని ద్వారా ఆ పథకాలను మాత్రమే చేయగలను అనేసి అయితే ఒక సమాచారం అయితే మనకుంది ఫ్రెండ్స్. ఈ ఓటాన్ అకౌంట్ ద్వారానే ఈసారి కూడా సర్దుకునే ఆలోచనలు అయితే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వాన్ని, మన నరేంద్ర మోడీ కానీ కొందరు కేంద్ర మంత్రులు కలనాడుకు వెళ్ళారు కాబట్టి అక్కడ బడ్జెట్ గురించి కూడా మాట్లాడే ఆలోచనలు కొన్ని కొన్ని అంశాల గురించి అయితే మాట్లాడారు మాట్లాడారు. పోలవరం గురించి, అలాగే అమరావతి గురించి, వాటి గురించి కూడా మాట్లాడడానికి అయితే వెళ్ళారు కాబట్టి దాంట్లో కూడా మన బడ్జెట్ ఏమైనా వస్తే దా ఈ సూపర్ సిక్స్ పథకాలకు ఉపయోగపడే ఆలోచనలతో కూడా అయితే ఉన్నట్టయితే మనకు చిన్న సమాచారం అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి అయితే రాబోయే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడతారు. అలాగే ఈ వాలంటీర్ భవిష్యత్తు గురించి కూడా మాట్లాడే అవకాశం అయితే ఉంది. ఈసారి ఖచ్చితంగా ఈ ఈ వాలంటీర్ల ద్వారానే పథకాలను కూడా అమలు చేయాలి ఆలోచనతో అయితే మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో కీలక అంశంగా మారింది. ఎందుకంటే ఎక్కువ వాలంటీర్లు ఈ ప్రతిరోజు ధర్నాలు చేస్తూ పలు దగ్గరల అర్జీల రూపంలో మా భవిష్యత్తుని కాపాడండి, మా ఉద్యోగ భద్రతని కల్పించండి మాకు అనేసి కొన్ని దగ్గర చాలా దగ్గరలో కూడా అర్జీలు ఇవ్వడం జరుగుతుంది రోజు వారీగా. అందువల్ల వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళ గురించి కూడా కీలక నిర్ణయం తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నారు కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈసారి అయితే మన వాలంటరీ వ్యవస్థకు గుడ్ న్యూస్ అనేది చెప్పొచ్చు అనేసి మనం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ సమాచారం నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.